హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరిని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు. దేవునికి మహిమ కలుగేటట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దేవదూతలతో పొగడబడుతున్న పరలోకమందున్న మా తండ్రి నీకు స్తుతి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఉదయమున మనోహరమైనటువంటి గొప్ప ధన్యతను, కృప కలిగినటువంటి ధన్యతను, అభిషేకమును మాకు అనుగ్రహించారు, దినమును అనుగ్రహించారు. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని అలా అలంకరింపబడుతున్నటువంటి అన్ని రకాలుగా స్తుతింపబడుతున్న పరిశుద్ధాత్మదేవా నీకు వందనాలు, స్తోత్రాలు. విశిష్టమైన దినమును నిన్ను ఘనపరిచే భాగ్యమును మాకు ఇచ్చినందుకు వేలాది వందనాలు. ఈరోజు మాకు ఇచ్చేటువంటి వాగ్దానమునైనా ధ్యానించుచుండగా మీ వాక్యం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యెషయా గ్రంథము 61:8 వచనంలో, ఎలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము, ఒకడు అన్యాయము ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము. సత్యమును బట్టి వారి క్రియల ఫలమును వారికిచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనకొచ్చిన ఈ వాగ్దానము జాగ్రత్తగా మనము ధ్యానం చేద్దాం. సత్యమును బట్టి వారి క్రియా ఫలములను వారికి ఇచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును. హల్లెలూయా. సత్యము అయిన దాన్ని మనం అనుసరించి దాని ప్రకారం నడిస్తే ఆయన ఇచ్చేటువంటి బహుమానాన్ని మనము పొందుకుంటామని ప్రభు సెలవిస్తున్నాడు. వారితో నిత్య నిబంధన చేస్తాడు. నిత్యము నిబంధన చేసి మనతో ఉండేవాడు. హల్లెలూయా. అయితే ఎలయనగా న్యాయము చేయుట యెహోవానగు చూడండి, ఎలయనగా అన్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము, న్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము. ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహాయము. అసహాయపడతాడండి. అన్యాయంగా ఒకరు సొమ్ము తీసుకోవాలని ఎవరైతే అనుకుంటారో వారంట అసహాయులవుతారంట దేవుని దృష్టిలో. అందుకని దేవుడు బహుగా సత్యమును బట్టి వారిని ఏం చేస్తున్నాడు? బహుగా దీవిస్తున్నాడు. సత్యమైన దానిని మనం వెంబడించి సత్యముతో మనం ఎప్పుడైతే ఉంటామో, ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సత్యమైన దానిని ఎవరైతే వెంబడిస్తారో వారిని ఏం చేస్తాడో గొప్పవాడిగా చేస్తాడు. అసత్యమైనది ఎవరైనా చేస్తే, వ్యతిరేకమైనది ఏదైనా చేస్తే వారికి ఇష్టము, దేవునికి ఇష్టము లేదని ఖచ్చితంగా చదివిస్తున్నాడు. ఉదయకాలమున మనతో ఎందుకు మాట్లాడుతున్నాడు ఏ రీతిగా అంటే, ఈ దినమంతా కూడా సత్యమైనటువంటి మార్గంలో మనం ఉన్నప్పుడు, దేవుడు మరి సత్యములోనికి, సర్వసత్యములోనికి నడిపిస్తాడు. అసత్యమైన మార్గంలో వెళ్తే మనమే నష్టపోతామని ప్రభు అసహించుకుంటాడని మనకి ప్రభు సెలవిస్తున్నాడు. చూడండి, ఈరోజు మన కుటుంబంలో ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ దేవుడు మనకు తోడుగా ఉండి అన్నిటినీ తొలగించి సహకారిగా నిలబడి మనకు సహాయం చేస్తాడు. తప్పకుండా సహాయం చేస్తాడు. మీరు బడి పడకద్దు, ధైర్యంగా ఉండండి. దేవుని సొత్తైన ప్రజలే ఉన్నారు కనుక మీకు దేవుడు తోడై ఉంటాడు. దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన తప్పక మీ చేత మీ కష్టం, మీ శ్రమను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఈ వాగ్దాన నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మీరే మా దేవుడై ఉన్నాడు, మీరే మమ్మల్ని ఏలువారు, మీరే మమ్మల్ని సమస్తము చేయగల దేవుడు అయి ఉన్నారు ప్రభా. ప్రజలలో కొంతమంది ప్రభా మరెన్నో కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందులు, తెలియనటువంటి సమస్యలతో పడి తెలియక మోసపోయినటువంటి వారు అనేక మంది ఉన్నారు ప్రభా. వారందరినీ విడిపించడానికి ప్రభా సహాయం చేయండి, కార్యములు జరిగించండి ప్రభా. ప్రశస్తమైన అయ్యా వస్త్రములు ధరింపజేసిన వారికి జీవ కిరీటాన్ని ఇచ్చి ప్రభా ధరింపజేసి మీ కృపలో బలపరుచుకోండి ప్రభా. నీకు వందనాలు. వారి కష్టమును, వారి శ్రమను, వారి బాధను యేసు నామములో బంధించండి. ప్రతి చిల్లంగి తనము ఏదైతే ఉందో తీసివేయండి ప్రభా. తాగుడని, గుట్కాలని, సిగరెట్లని, జోజాములని నాయన అనేకమైన వ్యసనాల్లో పడి పాడైపోతున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. వాటన్నిటి నుంచి యేసు నామములో విడుదల పొందుకుందరు కాక. అలాగే డెవల్స్ ఏవైతే యేసు నామములో పోవును కాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా రాజులు, అధికారులు, లీడర్లు ఈ రోజంతా పరిపాలనలో సరైన జ్ఞానమును వారికి అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యెరూషలేము యొక్క పట్ల క్షేమ అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందన. ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకున్న సమస్త దయా కిరీటమును అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి ప్రభా. వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి ప్రభా. అలాగే రైతుల పట్ల కూడా మీరు సహాయం చేయండి ప్రభా. చుట్టూ కంచి వేయండి, అధికారులతో మాట్లాడి సహాయం చేయమని పరిశుద్ధాత్ముడ మీ కృప, మీ సన్నిధి తోడుగా ఉంచి ప్రభా ప్రజలందరినీ ఈ దినమంతా కాచి కాపాడి కృపతో నింపి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.